ఓకేనా? కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సర కాలంలో రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ప్రత్యేకంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో యాభై కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్డు జరిగినాయి. ప్రత్యేకంగా ఈరోజు జగ్గయ్యపేట జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ అనిగండ్లపాడు పెనుగంచిప్రోలు మండలంలో యాభై లక్షల రూపాయలు రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా పదహారు లక్షలకు గాను గోకులాలు ఆరు కట్టడం జరిగింది. అది ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం గురైతే ఏ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు వేయలా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం, గోకులాలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ ప్రభుత్వ రద్దు అన్నా క్యాంటీన్ కూడా పునఃప్రారంభించాం. అదేవిధంగా ఏదైతే పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయటం, మరి ఈ ప్రభుత్వం త్వరలోనే మరి రేపు తల్లికి వందనం కూడా స్కీము చదువుకున్న విద్యార్థులందరూ కూడా రేపు ఖాతాలు అయిపోతున్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా ఉచిత ఆడవాళ్ళకి ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రభుత్వం అన్ని విధాలు కూడా అవినీతి రహితమైనటువంటి అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలు కూడా అన్ని రంగాలు, అటు పారిశ్రామిక రంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు.